దసరా నవరాత్రోత్సవాల సందర్భంగా శుక్రవారం సామూహిక కుంకుమ పూజ కార్యక్రమాన్ని ఈ మహిళలందరూ కూడా నిండా నూరేళ్లతోటి, సుఖ సంతోషాలతోటి, సౌభాగ్యాలతోటి వర్ధిల్లాలి అనుకుంటూ ఆ అమ్మవారిని కుంకుమ పూజ వేడుకలో మహిళలందరూ కూడా కుంకుమ పూజలో పాల్గొనేటట్టు అందరికీ కూడా కుంకుమ, పసుపు, బియ్యము, తమలపాకులు, ఖర్జూర పండ్లు, పోకళ్ళు, జాకెట్ బట్టలు, అమ్మవారికి నివేదించేటువంటి తాంబూలంతో సహా, నైవేద్యంతో సహా కూడా ఈ నవదుర్గా సేవా సమితి వారి సభ్యుల ఆధ్వర్యంలో ఈ మహిళలందరము కూడా సామూహికంగా దాదాపు 200 మంది మహిళలం అందరము కూడా కలిసి సామూహికంగా ఆ దుర్గామాతను వేడుకున్నాము. మన నవరాత్రులలో ఐదో రోజు అయినటువంటి లలితా పంచమి దినాన సందర్భంగా కూడా అమ్మవారిని కూష్మాండ అవతారము మరియు శాకాంబరి అవతారంలో ఈ రోజున అమ్మవారిని అలంకరించుకొని అందరము కూడా నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దుర్గమ్మ తల్లిని అందరము కూడా మహిళలందరము కలిసి సామూహికంగా వేడుకున్నాము. జై దుర్గా భవాని.
జై భవాని. నవదుర్గా సేవ సమితి వారు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మా మహిళలందరి కోసం కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక్కడ ప్రతి సంవత్సరం 250 మందితో వైభవంగా జరిగేది. ఈ సంవత్సరం ఇంకా అద్భుతంగా 350 మందితో కుంకుమార్చన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కుంకుమార్చన కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి అమ్మవారు సౌభాగ్యాలు, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము మహిళలందరికీ.
అస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, స్వస్త్యస్తు, శుభం కర్మాస్తు, కర్మ సమృద్ధి.
మంగళ్యం చాస్తు.
రెండు తమలపాకులు పెట్టుకొని అందరూ కూడా.
దేవేభ్యో లోకమగ్నే గుణవస్యోరా.
వీరవందం గోవందగోరయం.
అయ్యా, అమ్మ, అక్కడ మీరు ఎవరు కూడా ధూపం ముట్టియకండి.
సూచన చేసినట్టుగా విశేషమైనటువంటి నానా రస నానా
దసరా నవరాత్రోత్సవాల సందర్భంగా శుక్రవారం సామూహిక కుంకుమ పూజ కార్యక్రమాన్ని ఈ మహిళలందరూ కూడా నిండా నూరేళ్లతోటి, సుఖ సంతోషాలతోటి, సౌభాగ్యాలతోటి వర్ధిల్లాలి అనుకుంటూ ఆ అమ్మవారిని కుంకుమ పూజ వేడుకలో మహిళలందరూ కూడా కుంకుమ పూజలో పాల్గొనేటట్టు అందరికీ కూడా కుంకుమ, పసుపు, బియ్యము, తమలపాకులు, ఖర్జూర పండ్లు, పోకళ్ళు, జాకెట్ బట్టలు, అమ్మవారికి నివేదించేటువంటి తాంబూలంతో సహా నైవేద్యం.